ఇప్పుడు మనకి ఘాటీ సినిమాకి చేశారు. సో అంటే మేము ఇప్పుడు బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, రవితేజ గారు, ఇలా అంటే పెద్ద స్టార్స్ విషయానికి వస్తే ఇప్పుడు ఫీమేల్ సెంట్రిక్ సినిమాలు ఉన్నాయి. ఇప్పుడు అనుష్క గారితో చేసిన ఘాటీ. సో ఎవరికి స్క్రీన్ ప్లే కానివ్వండి, కథ కానివ్వండి, అండ్ డైలాగ్ వర్షన్ కానివ్వండి, చేయడం టఫ్ అంటారు. ఎందుకంటే మన బేసిక్గా మన తెలుగు ఇండస్ట్రీ వచ్చేసరికి ఫ్యాన్ బేస్ ఎక్కువ అండ్ హీరోస్కి సంబంధించి ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉంది. అంత mass audience, above eighty percent mass mass audience. And female centric films వచ్చేసరికి చాలా తక్కువ వస్తుంటాయి. అలాంటి సందర్భాలలో అనుష్క లాంటి ఒక సీనియర్ స్టార్ హీరోయిన్తో చేస్తున్నప్పుడు సో చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. మే మేజర్గా మీలాంటి రైటర్స్కి ఒక పెద్ద టాస్క్ ఆ డైలాగ్ వర్షన్ కానీ అనేది. సో దీన్ని ఎట్లా మనం బేరీజ్ చేస్తారంటారు?
సార్, కథని బట్టి క్యారెక్టర్ని బట్టి వెళ్ళటమే.
ఉమ్,
ఇప్పుడు స్టార్ కావాలా లేకపోతే కొత్త వాళ్ళు కావాలా అనేది ఆ క్యారెక్టరే నిర్ణయించుకుంటుంది, క్యారెక్టర్ డిమాండ్ చేస్తుంది.
ఉమ్,
ఆ క్యారెక్టరు స్టార్ హీరోని డిమాండ్ చేస్తే డైరెక్టర్ స్టార్ హీరోని పెడతాడు.
ఉమ్,
ఆ క్యారెక్టరు న్యూ కమ్మర్ని డిమాండ్ చేస్తే న్యూ కమ్మర్ని పెడతాడు.
ఉమ్,
ఏదైనా కానీ ఆ క్యారెక్టర్ చెప్తుంది, నాకు స్టార్ హీరో కావాలి, నాకు డిబ్యూటెంట్ కావాలి, నాకు ఒక స్టార్ హీరోయిన్ కావాలి, లేదు నాకు కొత్త అమ్మాయి కావాలి అని క్యారెక్టర్ చెప్తుంది.
ఉమ్, ఉమ్,
సో ఆ క్యారెక్టర్ చెప్పిన దాన్ని బట్టి, క్యారెక్టర్ డిమాండ్ చేసిన దాన్ని బట్టి డైరెక్టర్ సెలక్షన్ ఉంటుంది.
ఉమ్.
సో మనం కూడా ఆ క్యారెక్టర్ని బట్టి రాయటమే.
ఓకే.
ఇప్పుడు స్టార్ హీరోని కావాలనుకున్న క్యారెక్టర్ ఉందనుకోండి, ఖచ్చితంగా స్టార్ హీరోకి తగ్గట్టే మనం రాస్తాంగా.
ఉమ్,
ఇప్పుడు ఆ క్యారెక్టర్ కొత్త వాడిని కోరుకుంది, స్టార్ హీరోని పెట్టరు, పెడితే తప్పు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కొత్త వాళ్ళు చేయాల్సిన క్యారెక్టర్ స్టార్ హీరో చేశాడు అనుకోండి, మనం ఎంత బాగా రాసినా కూడా జనం చూడరు అది.
ఉమ్. అవును.
లేదు స్టార్ హీరో చేయాల్సిన క్యారెక్టర్ కొత్తవాడు చేశాడు అనుకోండి, కొత్తవాడు వాడు వచ్చేసి ఇరవై మందిని కొడతా ఉంటే మీరు చూస్తారా?
ఉమ్, ఉమ్. ఇంపాసిబుల్.
చూడరు కదా.
అవును అవును, గ్యారంటీగా.
ఎట కొడతాడు వీడిని అడుగుతారా లేదా?
అవును, పక్కా.
అంతే కదా,
అది అసలు అసలు పాసిబుల్ కాదు కదా అనేసి ఆటోమేటిక్ మాట్లాడుకుంటాం.
అంతే కదా. ఒక స్టార్ హీరో అనుకోండి, కొడతాడు ఇరవై మందిని కాబట్టి రెండు వందల మందిని కొడతాడు, మనం చూస్తాం.
ఉమ్,
కొత్తవాడు ఇప్పుడే వచ్చాడు, ఇప్పుడు ఆ కుర్రాడు కూడా ఇరవై రెండు వందల మందిని కొడతాడు అనుకోండి, వాడు కొట్టగానే వాడు రౌడీ ఆ గాల్లో ఎగిరిగేసి అక్కడ ఫ్రీజ్ అయిపోయాడు.
ఉమ్, ఉమ్,
కింద ఇంకొన్ని కొట్టేది అక్కడ కింద పడ్డు, ఈయన కొట్టిన తర్వాత వాడి కింద పడతాడు, వాడి కింద పడగానే ఈడెళ్ళి ఫ్రీజ్ అవుతాడు.
ఉమ్. <laughs> అవును
ఇది కొత్తవాడు చేశాడు అనుకోండి, మనం చూస్తామా?
అవును, చాలా చాలా ఇంపాసిబుల్ అంటాం.
చూడం కదా. సో ఆ క్యారెక్టర్ కోరుకున్న కోరు కోరికను బట్టే అక్కడ స్టారా లేదు కొత్తవాడా అనేది ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో మనం కూడా డైరెక్టర్ ఎలా అయితే ఆ క్యారెక్టర్ని ఫాలో అవుతాడో పనిచేసే వాళ్ళందరూ క్యారెక్టర్ని ఫాలో అవ్వాలి, అంతే.
ఉమ్. ఓకే, ఇప్పుడు కల్కి రాశారు సార్, బ్రహ్మాండమైన సినిమా, మంచి కలెక్షన్స్, భారీ హిట్. ఇప్పుడు అది సీక్వెల్ జరుగుతుంది. సో సీక్వెల్కి sai madhav burra గారు రైటర్ చేస్తున్నారా?
నా అవునండి,
సీక్వెల్ ప్రాజెక్ట్ మీరు ఉన్నారు.
ఖచ్చితంగా.
ఓకే, సో అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ ఏంటంటే పార్ట్ వన్లో దీపిక పడుకునే ఉన్నారు. సో ఆవిడని ఇప్పుడు కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రాజెక్ట్ నుంచి తప్పించారు. సో ఈ క్యారెక్టర్ సీక్వెల్స్ ఎలా ట్రావెల్ చేస్తుంది అంటే సేమ్ ఉంటుందా క్యారెక్టర్ కంటిన్యూషన్ ఆగిపోతుంది?
అది ఇంకా తెలియదండి, తెలీదు.
ఓకే ఓకే
అది డైరెక్టర్ గారితో కూర్చోవాలి. అసలు నాకు ఇంకా ఆ విషయాలన్నీ ఆ దీపికా పదుకొణె లేదు అనేది కూడా నేను సోషల్ మీడియాలో చూసి ఓహో లేదుగా అవును అనుకోవటమే తప్ప దాని గురించి మా దగ్గర ఇప్పుడు డిస్కషన్ రాలేదు.
ఓకే
దాని గురించి కథ గురించి ఆల్రెడీ అనుకున్నారు. కథ ఒకటి ఒక ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఒక డ్రాఫ్ట్ అయితే ఆల్రెడీ ఉంది అని చెప్పారు.
ఓకే
బట్ అది కూర్చోవాలన్నారు, ఇంకా మనం కూర్చోవాల.
ఓకే సో కల్కి సంబంధించి ఇంకా పార్ట్ టూకి సంబంధించి ఇంకా స్క్రిప్ట్ డిస్కషన్లోనే ఉంది సినిమాకి సంబంధించి.
అంటే వాళ్ళు డైరెక్టర్ గారు అయితే చాలా క్లియర్గా ఉన్నారు, క్లియర్గా ఉన్నారండి. అది నాకు చెప్పే టైం వచ్చినప్పుడు చెప్తారు.
ఓకే, మీరు హిందీ ప్రాజెక్ట్ ఒకటి చేస్తున్నట్టు తెలిసింది సార్ నాకు, నిజమేనా అది ప్రాజెక్ట్? మీరు అంటే ఆ సినిమాకి డైలాగ్ డైలాగ్ వర్షన్ అంటే తెలుగు వర్షన్ రాస్తే హిందీలో ట్రాన్స్లేట్ చేసి వాళ్ళు.
హిందీ అవునా, జాట్ వచ్చింది కదా ఆల్రెడీ,
అచ్చా ఓకే, అదే ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది.
జాట్ అది ఆల్రెడీ వచ్చింది కదా,
అవును, ఓకే. అంటే కొత్త ప్రాజెక్ట్ ఏం కాదు అది, ఇప్పుడు అప్కమింగ్ ప్రాజెక్ట్ ఏం లేదు, ప్రాజెక్టే.
ఆల్రెడీ వచ్చింది. అదే మళ్ళీ గోపిచంద్ గారే డైరెక్షన్ దానికి, సన్నీ డియోల్.
అవును అవును,
నేను తెలుగులో రాస్తే దాన్ని హిందీలో ట్రాన్స్లేట్ చేశారు.
హిందీలో చేశారు. ఓకే, సో కొత్త ప్రాజెక్ట్ అని నాకు అనిపించింది.
అవును, కొత్తవి కూడా ఉన్నాయండి, రెండు ఉన్నాయి ఉన్నాయి డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి.
ఓకే ఓకే, అది ఎవరు ఏంటి ఏమైనా ఏంటి ఇవ్వగలరా?
అది అంత ఫైనల్ అయిన తర్వాత అప్పుడు మనం మాట్లాడుకుంటే బాగుంటుంది కదా.
గోప్యంగా అయిందా? సో ఇప్పుడు మెగాస్టార్ గారిని ఆయన సినిమాల్ని చేశారు మీరు. చెప్పాలంటే ఇప్పుడు అన్ని జోనర్స్ సినిమాలు చేశారు. ఇప్పుడు నాకు తెలిసి మీరు చేసిన ఒక fifteen twenty movies below twenty movies ఉంటాయి ఆల్మోస్ట్, అంతేనా?
థర్టీ ఉన్నాయి.
థర్టీ దాకా ఉన్నాయి. సో వీటిల్లో అన్ని జోనర్స్ టచ్ చేశారు మీరు. బాగా మీకు బాగా ఎమోషనల్గా అనిపించే జోనరు అండ్ స్టోరీస్ బేసిక్ ఏంటి సార్ మీకు?
ఎమోషన్ అనేది ప్రతి జానర్లో ఉంటుందండి. అసలు ఎమోషన్ లేని జానరే ఉండదు. ఎమోషన్ లేని జీవితం ఎలాగైతే ఉండదో ఎమోషన్ లేని జానర్ కూడా అలాగే ఉండదు. స్క్రీన్ ప్లేలో ఎమోషన్ ఉండకపోవచ్చు, అవి దెబ్బతింటా ఉంటాయి. స్క్రీన్ ప్లేలో ఎమోషన్ లేకుండా చేయొచ్చు, అది ఏ జానర్ అయినా కానీ. స్క్రీన్ ప్లేలో ఎమోషన్ ఉంటే సినిమా ఆడుతుంది, స్క్రీన్ ప్లేలో ఎమోషన్ లేకపోతే సినిమా ఆడదు. అంతేగాని ఎమోషన్ లేని జోనర్ అంటూ నాకు తెలిసినంత వరకు ఏది ఉండదు. ఆఖరికి మీరు ఒక స్పై సినిమా తీసుకున్నా కూడా అందులో ఎమోషన్ లేకపోతే జనానికి కనెక్ట్ అవ్వదు.
ఓకే, ఇప్పుడు గేమ్ చేంజరు చాలా ఎక్స్పెక్టేషన్తో వచ్చింది సినిమా యాక్చువల్గా. సో అందరికీ భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అంటే శంకర్ గారి గత సినిమాల రిజల్ట్ పక్కన పెట్టేస్తే అండ్ పర్టికులర్ మీరు జాయిన్ అయిన తర్వాత ఆ ప్రాజెక్ట్కి, సో మీరు డైలాగ్ రైటర్ అని చెప్పి తెలిసిన తర్వాత ఆ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఇంకా ఎక్కువ ఉన్నవి. అండ్ త్రిబుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ గారి సినిమా, సో అది ఎక్కడ మిస్ఫైర్ అయిందంటారు?
సార్ ఒకటి మిస్ అవడానికి బోల్డ్ అని కారణాలు ఉంటాయి. అది టక్ అని చెప్పేసి మనం అదే ఇప్పుడు మన ఒక ఒక మ్యాజిక్ జనానికి ఇది సింక్ అవుతుంది, ఇది కనెక్ట్ అవుతుంది అని మనం అనుకుని ఒకటి పని చేస్తాం, అది కనెక్ట్ కాకపోతే పోతూ ఉంటాయి.
అంటే ఇందాక మీరు అంటే మీరు చెప్పిన డిస్కషన్ బట్టి నేను అంటున్నాను. ఉమ్,
ఇందాక చెప్పిన రీజనే.
ఉమ్,
ఇప్పుడు ఇది కనెక్ట్ అవుతుంది, ఈ సబ్జెక్ట్లో ఇది కనెక్ట్ అవుతుంది అనుకుని చేస్తాం, ఆ సబ్జెక్ట్లో అది కనెక్ట్ కాదనుకోండి దెబ్బతింటుంది.
ఉమ్, ఉమ్,
అది ఎందుకు కనెక్ట్ కాలేదు ఏమిటనేది అదొక పెద్ద సబ్జెక్టు.
ఉమ్,
అది జస్ట్ ఒక రెండు లైన్లు మూడు లైన్లు చెప్పేది కాదు. అది దాని మీదే ఒక ఇంటర్వ్యూ పెడితే అప్పుడు మనం దాని గురించి క్లియర్గా మాట్లాడుకోవచ్చు.
ఉమ్. ఓకే.
అది.